నాణ్యమైన విద్యను అందించడమే తమ విద్యా సంస్థల లక్ష్యమన్నారు కళాశాల ఛైర్మెన్ జువ్వాడి సాగర్రావు. karimnagar జిల్లా తిమ్మాపూర్ మండల కేంద్రంలోని జ్యోతిష్మతి ఇంజనీరింగ్ అటానమస్ కాలేజీలో డిప్లొమా పూర్తి చేసుకుని ఈ సెట్లో ర్యాంకులు సాధించిన విద్యార్థులను అభినందించారు ఆయన. 87వ ర్యాంకు సాధించిన సాయి కిరణ్కు 50,000, 125వ ర్యాంకు సాధించిన గోపి, 178వ ర్యాంకు సాధించిన నిషిద, 185వ ర్యాంకు సాధించిన మౌర్యలకు 20,000 రూపాయల చెక్కులను అందజేశారు. భవిష్యత్తులో మంచి కార్పొరేట్ సంస్థల్లో ఉద్యోగాలు సాధించి కళాశాలకు, తల్లిదండ్రులకు పేరు తీసుకురావాలని కోరారు. ఈ కార్యక్రమంలో కళాశాల principal doctor KS Rao, academic and audit dean doctor PK Vaishali, Sajjan Rao, వివిధ విభాగ అధిపతులు, ఉపాధ్యాయులు, అధ్యాపకులు పాల్గొన్నారు.
Institute of Technology and Science Autonomous karimnagarలో diploma college నందు డిప్లొమా కంప్లీట్ చేసిన నలుగురు విద్యార్థులకి ఈ సెట్లో మంచి ర్యాంకులు సాధించినందుకు గాను శ్రీ జువ్వాడి సాగర్రావు గారు, కళాశాల చైర్మన్ శ్రీ జువ్వాడి సాగర్రావు గారు ఆ స్టూడెంట్స్ని నగదు బహుమతితోటి సత్కరించడం జరిగింది. ఇందులో సాయి కిరణ్ అనే విద్యార్థి ఈసీఈ డిపార్ట్మెంట్ నుంచి 87వ ర్యాంకు సాధించినందుకు గాను 50,000 రూపాయల నగదు బహుమతి ఇచ్చారు. అలాగే సిఎస్సి డిపార్ట్మెంట్ నుంచి దూసా గోపి, నిషిద అనే విద్యార్థులకి 125, 178 ర్యాంకులు సాధించినందుకు గాను 20,000 రూపాయల నగదు బహుమతిని, అలాగే సందవేని మౌర్య ట్రిపుల్ ఈ డిపార్ట్మెంట్ నుంచి 185వ ర్యాంకు సాధించినందుకు 20,000 రూపాయల నగదు బహుమతిని ఇచ్చి సత్కరించారు. వారికి మంచి భవిష్యత్తు కలగాలని శ్రీ సాగర్రావు గారు వారిని అభినందించి ఆశీర్వదించడం జరిగింది.
Kiran Jonnala. I have successfully completed my diploma in Jyothishmathi Institute of Technology and Science, Karimnagar. I was very happy because I got 87 rank in ECET examination. I am thankful to our chairman sir for encouraging us.
125 branch rank in CSE in ECET, and I'm very thankful to Sagar Rao sir and Principal sir K. Rao sir, and I'm very thankful to Sagar Rao sir for giving and congratulating us with check 20,000 and good facilities and have good and experienced faculties.
I am studying Jyothishmathi. I am studying in Jyothishmathi Institute of Technology and Science. I have got ECET rank 185 branch rank. I am very happy for this, and our management and our faculty encouraged us a lot for this.